Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఎస్, ఆంధ్ర వివాదం మరోసారి తెరపైకి వచ్చింది. సో ఇప్పుడు KCR పాడి కౌశిక్ రెడ్డిని సమర్థిస్తాడా లేకపోతే బుజ్జగిస్తాడా, కొంచెం కోపం వచ్చి అరుస్తాడా? ఎందుకు అసలు తెరపైకి ఆంధ్ర వివాదం తెరపైకి వచ్చిందంటే, సో వాస్తవానికి అరికేపూడి గాంధీ ఇంకా పాడి కౌశిక్ రెడ్డి మధ్య వివాదం జరుగుతుంది. సో వాళ్ళిద్దరి పర్సనల్ అటాక్లు చేసుకుంటూ ఇప్పుడు ఆంధ్ర వివాదం తెరపైకి వచ్చారు. ఆంధ్ర వాళ్ళు ఇక్కడ బతకడానికి వచ్చారు తప్ప మమ్మల్ని శాసించడానికి కాదు, అసలు ఆ ఎమ్మెల్యే నన్ను అంటానికి ఎవడు అంటూ కూడా పాడి కౌశిక్ రెడ్డి గట్టిగా మాట్లాడుతున్నారు. సో ఇలాంటి సందర్భంలో నిన్న నిన్న వాళ్ళ ఇంటి దగ్గరికి అరికేపూడి గాంధీ వెళ్ళిన సందర్భంలో అక్కడ కొంచెం తోపుసలాట జరిగింది. సో దాన్ని పోలీసులు కొంచెం దాన్ని ఇచ్చేయలేకపోయారు, కంట్రోల్ చేయలేకపోయారు. బై అక్కడికి వచ్చిన స్పాట్కి వచ్చిన ఏసీపీని కూడా పాడి కౌశిక్ రెడ్డి చాలా అధ్వాన్నంగా తిట్టాడు, మీరు నన్ను చంపేస్తారంటూ కూడా దుర్భాషలాడాడు. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రోళ్ళు ఎక్కడో కృష్ణా నుంచి వచ్చి, కృష్ణా జిల్లా నుంచి వచ్చి ఇప్పుడు మా మీద పెత్తనం చలాయిస్తానంటే ఎలా? నేను ఇక్కడ హైదరాబాద్లోనే పుట్టా, తెలంగాణ గడ్డ నీళ్లు తాగాను, ఇక్కడే గడ్డ మీద పుట్టాను, చస్తాను అంటూ కూడా పాడి కౌశిక్ రెడ్డి రెచ్చిపోయారు. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రోళ్ళు ఆంధ్రోళ్ళు అనే అనే వివాదంలో KCR పాడి కౌశిక్ రెడ్డికి ఇచ్చే సందేశం ఏంటి అసలు? అయితే శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మధ్య రెండు రోజులుగా వివాదం కొనసాగుతుంది. సో గాంధీ బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసి గెలిపిందారు. అయితే ఇటీవల ఆయన Congress ప్రభుత్వం పిఎస్సి చైర్మన్ పదవి ఇచ్చింది. సో దాంతో అప్పటి నుంచి ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే నిన్న కౌశిక్ రెడ్డి ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు చీరే గాజులు పంపుతానన్నానంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. సో అందులో భాగంగానే గాంధీ ఇంటికి వెళ్లి ఆయన మెడలో బీఆర్ఎస్ కండువా వేస్తానని, ఒకవేళ ఆయన వద్దంటే ఆయన ఇంటి ముందు గులాబీ జెండా ఎగరవేస్తానంటూ కూడా సవాల్ చేశారు పాడి కౌశిక్ రెడ్డి. సో దీనిపై స్పందించిన అరికేపూడి గాంధీ దమ్ముంటే నా ఇంటికి రావాలంటూ ప్రతి సవాల్ చేశారు, లేదంటే తానే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తానంటూ హెచ్చరించారు. సో కౌశిక్ రెడ్డి గాంధీ ఇంటికి రాకపోవడంతో ఆయన తన అనుచరులతో కలిసి పెద్ద ఎత్తున కౌశిక్ ఇంటికి చేరుకున్నారు. ఎందుకు వెళ్ళలేదంటే అప్పటికే పాడి కౌశిక్ రెడ్డి హౌస్ అరెస్ట్ అయ్యారు. సో ఆయన ఇంటిపై దాడి దిగారు, దమ్ముంటే కౌశిక్ బయటకు రావాలంటూ కూడా డిమాండ్ చేశారు. సో ఈ క్రమంలో అక్కడ కాస్త ఉధృత పరిస్థితులు కనిపించాయి. ఫైనల్ గా గాంధీని పోలీసులు అరెస్ట్ చేశారు, గచ్చిబౌలి పిఎస్ తరలించారు. ఇదిలా ఉండగా ఈ వివాదాన్ని కొనసాగిస్తూ కౌశిక్ రెడ్డి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈసారి వివాదంలోకి ప్రాంతీయతను తీసుకొచ్చారు. ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ తెలంగాణకు బతకడానికి వచ్చాడు, ఆంధ్ర వాళ్ళు దాడి చేస్తే తెలంగాణ వాళ్ళు ఊరుకుంటారా, తెలంగాణ అంటే ఏంటో చూపిస్తాం, రోడ్డు మీద కనపడితే అసెంబ్లీలో కనపడినా నరికేస్తా అంటూ కూడా ఆయన హెచ్చరించాడు. సో ఈ వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. మరోవైపు కౌశిక్ రెడ్డిపై దాడి చేయడాన్ని ఉద్యమ నేత బీఆర్ఎస్ అధినేత ఎలా స్పందిస్తారనే ఉత్కంఠ నెలకొంది. సో తెలంగాణ ఎమ్మెల్యే, అది సొంత పార్టీ ఎమ్మెల్యే ఇంటి ఇంటిపై ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే దాడి చేయడాన్ని ఆయన ఎలా చూస్తారని చర్చ జరుగుతుంది. మొత్తానికి తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా KCR ఆంధ్ర నాయకులకు మాటల పరంగా సో టార్గెట్ చేశారని తప్పితే ఏనాడు ఎవరూ భౌతిక దాడులకు దిగలేదు. తెలంగాణ వచ్చాక కూడా పదేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో కొనసాగింది. ఆ సందర్భంలోనూ ఏనాడు ఆంధ్ర వాళ్ళ జోలికి వెళ్ళలేదు. ఎందుకంటే కొంతమంది ఆంధ్ర సెటిలర్స్ కూడా ఆయనకు మద్దతు తెలిపారు కూడా. అరికేపూడి గాంధీ కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచిన ఎమ్మెల్యేనే. ఆయన పార్టీ మారినంత మాత్రాన కౌశిక్ రెడ్డి ఆంధ్ర నాయకుడిగా ముద్ర వేయడం ఎంతవరకు సమంజసమనే విమర్శ కూడా వినిపిస్తుంది. వాస్తవానికి ఆంధ్రోళ్ళు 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 అనే నినాదం ఎప్పటి నుంచో ఉంది. గడిచిన పద్నాలుగేళ్లుగా రాష్ట్ర విభజన జరగక ముందు నుంచి కూడా ఆంధ్ర వివాదం నడుస్తూనే ఉంది. సో మరోసారి పాడి కౌశిక్ రెడ్డి ఈ విధాన్ని తెరపైకి వచ్చారు. సో కూకట్పల్లిలో సెటిలర్స్ ఎక్కువ ఉండే ఆ ఏరియాలో కూడా బీఆర్ఎస్ గెలిచిందంటే ఆంధ్ర వాళ్ళ ప్రభావం లేకుండానే గెలిచిందా అన్న విషయం KCR మర్చిపోరు. కాబట్టి పాడి కౌశిక్ రెడ్డి విషయంలో KCR ఎలా స్పందిస్తారని మీరు అనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.